అసెంబ్లీలో పిల్లలు ఎంత అద్భుతంగా మాట్లాడారా. లాస్ట్ మన గవర్నమెంట్ చూసి ఇన్స్పైర్ అయినట్టున్నారు.
అది చూసి ఇన్స్పైర్ అయితే ఇంత అద్భుతంగా ఎందుకు మాట్లాడతారన్నా? అమనబూతులు మాట్లాడేవాళ్ళు కానీ.
ఆడపిల్లలు అసెంబ్లీలో చాలా ధైర్యంగా మాట్లాడారురా. అదే మన మంత్రుల్ని ఎమ్మెల్యేని కానీ ఫాలో అయి ఉంటే అంతకు మించి మాట్లాడేవాళ్ళు.
ఎలాగన్నా? అన్నా శాల్యూట్, ఇంటికి రా వేస్తాను ఆమ్లెట్, ఇలాగన్నా.
మన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న ఆ పిల్లలు ఎవర్రా? వాళ్ళ పేర్లు కనుక్కో.
అన్నా అన్న అన్న ఏమన్నా ఉన్నా?
ప్రతిపక్ష హోదా.
అన్నా
ప్రతిపక్ష హోదరా.
మన ప్రతిపక్ష నాతో అంటే అన్నావు కానీ ఆ పిల్లలతో అనమాకన్నా. చేతిలో ఉన్న పెన్నులు, పెన్సిళ్ళు, బాక్సులు అన్నీ నీ మొహాన్ని విసిరేస్తారు. అన్నా ఎక్కడుందన్నా మన ప్రతిపక్ష పాత్ర? ఇంకా భ్రమలోనే బతుకుతున్నావు ఏంటన్నా నువ్వు?
ఇంతకీ నా పాత్ర ఎవరు పోషించారా?
అదే అన్నా, వాళ్ళు ఎత్తుకొని బయటపడేస్తున్నా చూడు, అతనన్నా.
ఆ అసెంబ్లీకి నేను వెళ్ళినా కూడా అలాగే ఎత్తిపారేసేలా ఉన్నారా.
అవునన్నా.
వద్దురా.
మన పొట్టి పేటేమేంట్రా ఇంత కష్టపడిపోతుంది?
ఏంటే పేటీఎం భావన, ఏం చేస్తున్నావు? పోస్టులు పెట్ట మానేసావేంటి?
పెడుతుంటే హెరాస్మెంట్ చేస్తున్నారా, అందుకే ఆపేశాను.
అవునా, నేను నీకు లింక్ పంపిస్తాను, నువ్వు అందులో కంప్లైంట్ చేయి. అది మన జగనన్న డిజిటల్ బుక్. ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా అందులో కంప్లైంట్ చేయొచ్చు.
అవునా? ఆ బోరుగడ్డ మీ ఇంట్లో ఉన్న ఆడోళ్ళందరినీ నా దగ్గరికి పంపించాలి, ఎందుకో తెలుసు కదా అని వ్యాఖ్యలు చేశాడు కదా, ఆయన మీద డిజిటల్ బుక్ లో కంప్లైంట్ చేయొచ్చా మనం? ఆ వర్రా రవీంద్ర జనసేన మహిళల మీద అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారి మీద నీచమైన వ్యాఖ్యలు చేసి పోస్టులు పెట్టాడు కదా, ఆయన మీద డిజిటల్ బుక్ లో కంప్లైంట్ పెట్టొచ్చు కదా మనం?
వాళ్ళందరూ మనోళ్ళు, మన మీద మన కంప్లైంట్ ఇవ్వడం ఏంటి?
మరి మన వాళ్ళే కదా ఆడవాళ్ళ మీద అసభ్యకరమైన పోస్టులు చేసి హెరాస్మెంట్ చేసేది. ముందు మన వాళ్ళ మీద కదా కంప్లైంట్ ఇవ్వాలి డిజిటల్ బుక్ లో.
ఓహో, అర్థమైంది, ఇది పార్టీ మారిపోయినట్టుందిరా.
అది పసుపు కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడే నాకు అర్థమైందిరా.
వాళ్ళకి నా మీద ఎంత ప్రేమ ఉందో చూడరా.
అన్నా అయ్యప్ప మాలలో కూడా రప్ప రప్ప ఏంటన్నా?
వాళ్ళ అభిమానం రా.
అధికారంలో నుంచి దించేసి ఆ దేవుడు నీ నెత్తి మీద దెబ్బేసినా నీకు ఇంకా బుద్ధి రాలేదన్నా?
ఈసారి మనం అధికారంలోకి రాగానే ఒక్కొక్కడికి రప్ప రప్ప రప్పేరా.
పోయినసారి why not 175 అన్న, జనాలు why not లేదు వంకాయ లేదని నేను 11 కుప్పకూల్చారు. అయినా ఇంకా రప్ప రప్ప అంటే ఏంటన్నా?
చూస్తుండు, ఈసారి మ్యాజిక్ ఫిగర్ 88 దాటంగానే ఒక్కొక్కడికి రప్ప రప్ప రప్పే.
ఏంటి బాబన్నా?
మ్యాజిక్ ఫిగర్ 88 దాటంగానే ఒక్కొక్కడికి రప్ప రప్ప రప్ప.
మరి దాటకపోతే చర్లపల్లి జైల్లో చేతిలో చిప్ప చిప్ప చిప్పానా?
నువ్వేం టీచర్ వయా అలా స్టూడెంట్ కొట్టేస్తున్నావా? మన ప్రభుత్వంలో ఎప్పుడైనా కొట్టావా? కొట్టేశాం కానీ ఏది మీడియా ఏది ఏంటి కనపడవా మీకు?
కరెక్ట్గా వచ్చారండి. ఎన్నిసార్లు పాఠం చెప్పినా సరిగ్గా చెప్పట్లేదండి. చెప్పి చెప్పి గొంతు పోతుంది.
నువ్వు సరిగ్గా చెప్పావా? ఈ గవర్నమెంట్లో అంతా అంతే. నువ్వు ఈ జగన్ మామయ్య అడుగుతున్నాడు, నువ్వు చెప్పమ్మా ఏం పాఠం అది?
అమ్మ నేను ఏ పాఠం చెప్పానంటే, అనగనగా ఆవు ఉంటుంది, ఆవుకి 4 కాళ్ళు ఉంటాయి, ఆవు రోజు పాలు ఇస్తుంది, ఆ పాలతో పెరుగు చేసుకోవచ్చు, నెయ్యి కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఆవు
సరిగ్గా తిండి తిననప్పుడు
కల్తీ అవుతుంది.
కల్తీ, నువ్వు కల్తీ, నువ్వు కల్తీ, కల్తీ, నువ్వు కల్తీ.
ఏం పేరమ్మా నీది?
జగన్.
Same name, same knowledge, same to same, pop same.
క్షమించు వెంకటేశ, క్షమించు శ్రీనివాస, క్షమించు తిరుమలేశ. సరిగతే
ఏమైంది రావర్తి గుంజులు తీస్తున్నావు?
ఆ శ్రీనివాసుడు ఉండిలో దొంగతనం చేశాడు.
ఎంత దొంగలించాడు?
40 రూపాయలు.
<laughs> 40 రూపాయలా? చిన్న చోరీ.
ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, చిన్న చోరీ,
చిన్న చోరీ. నా చిన్న చోరీ. ప్రతి భక్తుడు తన కష్ట నష్టాల్ని మొర్ర పెట్టుకొని వాటి నుంచి గట్టెక్కించమని వేడుకొని ఆ దేవదేవుడికి కానుకగా సమర్పించిన దానిని కాజేయడం చిన్న చోరీలా కనపడుతుందా?
దోచిందెంత? ఆఫ్టర్ ఆల్ 4 నోట్లు అంతే.
9 నోట్లు దొరికినాడు, 72,000 విలువ అంతే.
అంతేనా? ఉండిలో నగదు రూపంలో సమర్పించే నమ్మకమయ్యా అది. 40 కోట్లైనా 4 నోట్లైనా తప్పు సైజు తగ్గదు.
ఆ లెక్క విలువ తక్కువే కదా, వదిలేయండి.
దేవుడు దొంగతనంలో ఎక్కువ తక్కువ ఉండదు. ఆ శ్రీనివాసుడు సొత్తు పావులా దాచుకున్నది పాపమే. ఆ విలువ మీకు అర్థం కాదులే.
మా అన్నకి హిందువులన్నా హిందూ దేవుళ్ళన్నా చాలా విలువ, చాలా గౌరవం.
అవును, ఆ ఏడు కొండల వాడి సన్నిధానాన్ని ఏదో గుడి అని ఎగతాళి చేసేంత గౌరవం.
ఏదో గుళ్ళో లడ్డు అంటాడు,
శ్రీవారి లడ్డుని కెమికల్స్ తో కల్తీ చేసేంత గౌరవం.
ఒక ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్స్ వస్తాయంట.
ఇప్పుడు ఆ దేవదేవుడి దొంగతనాన్ని చిన్న చోరీ అని చులకన చేసేంత గౌరవం.
ప్రభుత్వ స్కూళ్ళు ఈరోజు ఏ రకంగా ఉన్నాయని చూస్తే, ఈరోజు మీరు గమనించండి, ప్రభుత్వ స్కూల్లో పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలందరూ క్యారేజీలు పెట్టుకుని పోతున్నారు, క్యారియర్లు పెట్టుకుని పోతున్నారు. క్యారియర్లు ఎక్కువైపోయినాయి.
లంచ్ బాక్స్ మర్చిపోయావంట, ఈ మధ్య పెట్టిన క్యార పెట్టినట్టు ఇంటికి తెస్తున్నావంట. కడుపుకింత కూడు పడకపోతే చదువు ఒంటి గట్ట పడతా తల్లి.
నేను స్కూల్లో తింటున్నా బాబాయ్.
స్కూల్లోనా? అదేంటమ్మా, స్కూల్లో లావు బియ్యం పెడుతున్నారు, కడుపు నొప్పి నేను తినను అన్నావు.
తిండి అస్సలు బాగలేదన్నా, తినలేకపోతా ఉన్నామన్న మాట వస్తా ఉంది.
ఇప్పుడు అలా లేదు బాబాయ్, అన్నం సన్నం బియ్యమే పెడుతున్నారు, రోజుకు ఒక రకం చేస్తున్నారు.
నిజంగానా తల్లి?
నిజం బాబాయ్, అప్పుడు కష్టంగా తినేవాళ్ళం, ఇప్పుడు ఇష్టంగా తింటున్నాం.
లావు బియ్యం ఉండేవారు, అందరికి కడుపు నొప్పి వచ్చేది.
ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ తెచ్చుకోవడం కానీ అన్నం మానేయడం కానీ ఏదో ఒకటి చేసేవాళ్ళు. ఆకలితో అలానే ఉండేవాళ్ళు.
అయితే లావు బియ్యం పెట్టేవారు, తినబుద్ధి అవ్వదు.
తినలేకపోయినా తిన్నామని చెప్పేవాళ్ళం.
ఇంట్లో ముందు అసలు నేను తినేదాన్ని కాదు, ఇంట్లో నుంచి కూడా తెచ్చుకునేదాన్ని కాదు. ఇక్కడే నార్మల్ గా ఆకలితో ఉండిపోయేదాన్ని. ఇప్పుడైతే అంతా తింటున్నాను, రోజు తింటున్నాను, రోజుకో వెరైటీ మొత్తం తింటున్నాను, చాలా బాగుంది.
ఈ మార్పులన్నీ రావడానికి ఎవరు కారణం అనుకుంటున్నావు?
లోకేష్ గారు. చాలా thanks Lokesh గారు.
తిండి అస్సలు బాగలేదన్నా, తినలేకపోతా ఉన్నామన్న. ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, చిన్న చోరీ.
చిన్న చోరినా? వందల కోట్ల ఆస్తులున్న మీకు, వేల కోట్ల అక్రమాస్తులను కోర్టు చుట్టూ తిరుగుతున్న మీకు ఇది చిన్న చోరీనే కావచ్చు. కానీ దోపిడీ జరిగింది కిరాణా కొట్టులో కాదు, ఆ కలియుగ దైవం సన్నిధిలో. ఉండి నుంచి దొంగలించబడింది నగదు కాదు, మా హిందువుల నమ్మకం.
9 నోట్లు, $9 72,000 విలువ అంతే.
దోపిడికి గురి కాబడిన శ్రీనివాసుడి సొత్తు 9 కోట్లైనా 9 నోట్లైనా పాపం పరిణామం మారదు.
మొన్నేమో ఆ ఏడుకొండల వాడి సన్నిధానాన్ని ఏదో గుడిని ఎగతాళి చేశారు. ఈ రోజేమో శ్రీవారి సొత్తు దోచుకున్న వాడిని వెనకేసి వస్తున్నారు. ఈ లెక్కన మీ అధికారంలో మా ఆలయాల పట్ల ఎన్ని తప్పులకు కాపు కాశారో, ఎన్ని ఘోరాలకు గొడుగు పట్టారో, ఎన్ని పాపాలకు పల్లకి మోసారో మాకు తెలియకపోవచ్చు. కానీ ఆ వడ్డీ కాసులు వాడి బుక్కులో ఉన్న లెక్కకు పక్కాగా మీరు సమాధానం చెప్పే రోజు వస్తాది.
Celebrating వణికింగ్స్.
ఈ సలేంద్ర స్వామి. ఒరే వీడేంద్ర, మనం చలికి వణికి వస్తా ఎండాకాలంలో ఏసీని ఎంజాయ్ చేసినట్టు ఎంజాయ్ చేస్తున్నాడు. ఏరా నీకు చలి పెట్టదా? నాకు చలి పెట్టదు. వీడికి ఇప్పుడే కాదు, కూటమి అధికారంలో ఉన్నంత కాలం చలి పెట్టదు. సరేపా చలి పెట్టేసుకుందాం. వీడు మన పక్కన ఉందిగా, చలిమంటే ఎందుకు దండగా? అదేంటిరా చూపిస్తా చూడు, పవన్ కళ్యాణ్ గారి పొత్తు 15 ఏళ్ళు గ్యారంటీ అన్నారంట. నారా లోకేష్ గారు చెప్పింది చెప్పినట్టు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 16,000 మంది టీచర్లకి నెరవేర్చారు. ఈ సెగేంద్ర సామే 1,30,000 కోట్ల పెట్టుబడులు పెట్టే అంతర్జాతీయ సంస్థ గూగుల్ ని ఆంధ్ర తెచ్చారంట బాబు గారు. రే కడుపు దగ్గర ఎక్కువ మంట వచ్చాను చూడు. ప్రతి పథకం వైసీపీ కంటే బాగా ఇస్తున్నారని కూటమికి జనం జేజేలు కొడుతున్నారంట.
ఒరే ఒరే కాపండ్రా, కడుపు మంట కాలిపోయేటట్టుండా, కడుపు మంట కాలిపోయేటట్టుండా. మీ కూటమి మంచి మాకు మింగుడు పడక రగిలిపోతా అంటే మళ్ళీ మీరు దానిలో పెట్రోల్ పోయకాకండ్రా.
మచ్చా నీ కడుపు మంట వృధా కాకుండా నా కాడ చిన్న ఉపాయం ఉండాలి. ఏందది? ఈ చలికాలం అయిపోయేంత వరకు రోజు పొద్దున్నే మా ఇంటికి రారా, నీ పొట్ట మీద వేణీళ్ళు కంచుకుంటాం. వాడింటికి కాదు మా ఇంటికి రారా, నీ పొట్ట మీద వంట చేసుకుంటాం.
ఇంకోసారి మీ కూటమి వాళ్ళతో సావాసం చేస్తే చుట్టూ కూడా.
జగనన్న మీటింగ్ అంటే ఏంట్రా, ఎవరూ రావట్లేదు?
ఓ బిర్యానీ క్వార్టర్స్ తీసుకురావాల్సి వస్తుంది, లేదా 1000 రూపాయలు జూనియర్ ఆర్టిస్ట్ తీసుకురావాల్సి వస్తుంది.
అభిమానంతో వచ్చేవాడు ఒక్కడూ లేడు.
హలో ఎక్స్క్యూజ్ మీ,
జగనన్న మీటింగ్ ఉంది, వస్తావా?
కోటర్ ఇస్తావా?
ఆ ఇస్తాం.
ఇస్తాం.
మీ మందు కాదు, ఇప్పటి మందు కావాలి.
ఇప్పటిదే ఇస్తాం, మా లేవు అన్నీ అయిపోయినాయి.
జగన్ మామ పెద్ద అబ్బా లెగుతున్నారా? ఎందుకు అంటున్నావు?
అన్నేం కాదు, ముసలోడు తన్నాడు.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏం లేదు, మా అన్నకి చేయి కొట్టాలి.
అంతేనా? జై కేటీఆర్, జై కేసీఆర్.
రే కేటీఆర్ కదరా బాబు, జగనన్న వైసీపీ.
అదేంటి మొన్న వెళ్ళి తెలంగాణలో కలిసిపోయాడుగా?
పార్టీని తీసుకెళ్లి కలపలేదురా, ఏదో జస్ట్ ఫ్రెండ్లీగా ఒక ఫోటో దిగాడ్రా.
ఓహో, వెళ్ళిపోయాడేమో అనుకున్నా, ఆంధ్ర సేఫ్ ఏమో అనుకున్నా.
అంత ఈజీగా వదులుతాం ఆంధ్రాని, 3 చెరువులు నీళ్ళు తాగేస్తాం.
నేను మీతో రావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏంట్రా కండిషన్లో?
నెంబర్ 1, మీ జగన్ కారు పక్కనైతే అస్సలు ఉండను.
ఎందుకు?
ఆ కారు నా తల మీద నుంచి ఎక్కేస్తే నేను మాస్క్ పెట్టుకుని మాట్లాడతా.
ఎందుకు ఇప్పుడు కోవిడ్ లేదుగా?
ఆ స్పీచ్ ట్రెండ్ అయ్యి నేను ట్రైన్ కింద పడతానేమోనని. నెంబర్ 4, మీ అన్న నా నెత్తిన చేయట్రదు, ముద్దెట్టదు.
నువ్వేమన్నా ముసలిదానివా ముద్దు పెట్టడానికి? పెట్టర్లే.
All conditions okay?
Okay.
Okay okay.
Where is my quarter?
ఇదిగో.
దొరికింది బుజ్జిమండ.
ఉరి ఉరి ఉరి, అది మా అన్న మంత్రా.
రే, వాడు ఎలాగో లెగడు గాని మా నాన్న మీటింగ్ కి జూనియర్ ఆర్టిస్ట్ అని వెతుక్కుందాం గాని రండి.